అమరావతి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. చట్టవిరుద్ధంగా జరిగిన ప్రభుత్వ భూముల రిజిస్ట్రేషన్లు తహసీల్దార్లకు అప్పగిస్తూ రెవెన్యూ శాఖ నిర్ణయం తీసుకుంది అన్నారు మంత్రి అనగాని సత్యప్రసాద్. చట్టవిరుద్ధంగా జరిగిన ప్రభుత్వ భూముల రిజిస్ట్రేషన్లను రద్దు చేయాల్సిన డాక్యుమెంట్లను తహసీల్దార్ ఆయా సబ్ రిజిస్టర్లకు పంపిస్తారని వెల్లడించారు. ఇటీవల కాలంలో ప్రభుత్వ భూములు తప్పుడు పద్ధతుల్లో రిజిస్ట్రేషన్ అవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు అనగాని. దీంతో తహసీల్దార్లకు చట్టవిరుద్ధ రిజిస్ట్రేషన్ రద్దు బాధ్యతలు అప్పగించామన్నారు. ఇప్పటి వరకు కలెక్టర్ల వద్దనే ఈ అధికారం ఉండగా ప్రభుత్వ భూముల రక్షణ విషయంలో రెవెన్యూ శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వ భూముల చట్టవిరుద్ధ రిజిస్ట్రేషన్లను రద్దు చేసే అధికారం తహసీల్దార్లకు అప్పగిస్తూ నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వ, అసైన్డ్, దేవాదాయ భూములతో పాటు చట్టప్రకారం రిజిస్ట్రేషన్ చేయకూడని ఏ భూమినైనా రిజిస్టర్ చేస్తే ఆ డాక్యుమెంట్ను రద్దు చేసే అధికారం తహసీల్దార్లకు ఇస్తున్నామన్నారు మంత్రి అనగాని సత్యప్రసాద్. రద్దు చేయాల్సిన రిజిస్టర్డ్ డాక్యుమెంట్లను సబ్ రిజిస్ట్రార్కు తహసీల్దార్ పంపిస్తారని, డాక్యుమెంట్ రద్దుకు చేయాల్సిన ప్రక్రియ పూర్తి చేసి తహసీల్దార్ సూచించిన వ్యక్తులకు రిజిస్ట్రార్ పంపుతారని వెల్లడించారు.